కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ సర్కార్ ప్రైవేటు ఉద్యోగులకు ప్రయోజనం చేకూరేలా కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఈపీఎఫ్ఓ పరిధిలో ఉన్న ఉద్యోగులు ఎక్కువ మొత్తం పెన్షన్ పొందే దిశగా అడుగులు పడుతున్నాయి. రాబోయే రోజుల్లో ప్రైవేటు ఉద్యోగులు సైతం ఎక్కువ మొత్తం పెన్షన్ను పొందవచ్చు. కేంద్రం ఎంప్లాయీస్ ప్రావిడెంట్ స్కీమ్ పేరుతో ఒక స్కీమ్ను అమలు చేస్తుంది. ప్రైవేటు ఉద్యోగులు బేసిక్ శాలరీ లిమిట్ను పెంచాలని మోదీ సర్కార్ భావిస్తుందని బోగట్టా. ఈ విధంగా జరిగితే మాత్రం ప్రైవేటు ఉద్యోగులకు ఊహించని స్థాయిలో బెనిఫిట్ కలుగుతుంది. సాధారణంగా అటు కంపెనీ ఇటు ఉద్యోగులు చెరో 12% ఈపీఎఫ్ఓలో డిపాజిట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం పెన్షన్ కంట్రిబ్యూషన్ గరిష్టంగా 15,000 రూపాయలపై లెక్కిస్తున్నారు. కనీసం 5 ఏళ్ల పాటు స్కీమ్లో కంట్రిబ్యూషన్ చేయడం ద్వారా 58 సంవత్సరాల తర్వాత పెన్షన్ను పొందవచ్చు. ఈపీఎఫ్ఓలో వెబ్సైట్ ద్వారా ఇందుకు సంబంధించి మరిన్ని వివరాలను తెలుసుకునే అవకాశం ఉంటుంది. భవిష్యత్తును సరిగ్గా ప్లాన్ చేసుకునే వాళ్లకు ఈ స్కీమ్ బెస్ట్ స్కీమ్ అవుతుందని చెప్పవచ్చు. ఈ స్కీమ్ ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పవచ్చు. ప్రైవేట్ ఉద్యోగులకు ఈ స్కీమ్ నిజంగా వరం అని చెప్పవచ్చు. మోదీ సర్కార్ తీరుపై ఉద్యోగులు మాత్రం పూర్తి స్థాయిలో సంతృప్తిలో ఉన్నారని సమాచారం అందుతుంది. ఈ స్కీమ్ ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎంత బెనిఫిట్ కలుగుతుందని చెప్పవచ్చు. ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులకు మేలు చేసేలా స్కీమ్స్ అమలు చేయడంపై ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి.